గత 13 రోజులుగా మేము మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులము నిరసన తెలియజేస్తున్నా ఉన్నాము ప్రతిరోజు కూడా. కానీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రావడం లేదు. చెవిటివాని ముందు శంఖం ఊదినట్లుగానే ఉంటుంది. మరి అన్ని విషయాలు వినపడుతున్నప్పుడు మా ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలపైన ఎందుకు ప్రభుత్వాలు స్పందించడం లేదని చెప్పి మేము మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల తరఫున ప్రొద్దుటూరు ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ కార్మికులందరూ సమ్మెలోకి దిగితే ప్రొద్దుటూరులో ఎక్కడ కూడా మంచినీటి సరఫరా జరగదు, ఎక్కడికక్కడ పైప్ లైన్ పనులు కూడా ఆగిపోతాయి. మా ఇంజనీరింగ్ కార్మికులు చేసే పనులన్నీ ఆగిపోతే మీ జీవన అవసరాలన్నీ కూడా అస్తవ్యస్తమవుతాయి. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా సహకరించి మాకు ప్రభుత్వం మీద మీరు కూడా తోచిన విధంగా ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము. అలాగే మీకు తోచినటువంటి కౌన్సిలర్లకు కూడా విజ్ఞప్తి చేయాలి. అలాగే వీధి దీపాలు కానీ ఎక్కడికక్కడ మరమ్మతులన్నీ కూడా నిలిచిపోతాయి. మొత్తం రాష్ట్రం అంతా కూడా చీకటిమయం అయ్యేటువంటి ఒక పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి మీరు సంబంధం లేనట్టుగా ఉండకుండా మా ఇంజనీరింగ్ కార్మికులకు మీ వైపు నుండి కూడా మద్దతు తెలియజేస్తూ మా యొక్క పోరాటాన్ని అర్థం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు కూడా మీ మీ పరిష్కారం అంటే మీకు తోచిన విధంగా కూడా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురావాలి, ఈ పరిస్థితి ఎదుర్కోకముందే అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. వెంటనే స్పందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కామ్రేడ్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు రోడ్డెక్కి ఆందోళన చేస్తున్నా కూడా 12 రోజులు కావస్తుంది. కానీ ప్రభుత్వాలు ఇంతవరకు కూడా స్పందించకుండా పట్టి పట్టనట్టుగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా టెంట్లు వేసుకొని మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు మున్సిపల్ ఆఫీసుల కాడ, కార్పొరేషన్ ఆఫీసుల కాడ ధర్నాలు నిర్వహిస్తుంటే కనీసం ఆ యొక్క నాయకులను పిలిపించి, చర్చలకు పిలిపించి వాళ్ళు అడిగిన న్యాయమైన డిమాండ్లు కనీస వేతనం 26,000 పెంచండి అయ్యా అని అడుగుతారు. 15,000తో కుటుంబాలు ఎలా జరుగుతాయని కూడా అడుగుతారు. అది కూడా ఈరోజు మన ఐఏఎస్ ఆఫీసర్లు వేసిన లెక్కాచారమే. ఒక కుటుంబం బతకాలంటే కనీస వేతనం 26,000 ఉండాలని సుప్రీంకోర్టు ఆ రోజు తీర్పిచ్చింది. దాని ప్రకారంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకున్నట్టు ఉంది. ఇంకనైనా ఈ యొక్క మేము ఆల్రెడీగా విశాఖపట్నం, బాపట్ల ఇక్కడల్లా వాటర్ లైన్ అనేది బంద్ చేసినారు. చాలా ఇబ్బందిగా ఉంది. పేపర్ కూడా వస్తున్నాయి. రాబోయే రోజుల్లో కడప జిల్లా వ్యాప్తంగా వాటరు, ఎలక్ట్రికల్ మొత్తం అంతా బంద్ చేస్తే మాత్రం చందా విందరగా ఉంటుంది. ఇంకనైనా గవర్నమెంట్ స్పందించి ఇంజనీరింగ్ కార్మికులకు న్యాయమైన డిమాండ్లు, వాళ్ళు ఏమన్నా గొంతమ్మ కోరికలు ఏమైనా అడగలే, లేదంటే మీ ఆస్తులు ఏమైనా అడగలే, కనీస వేతనం 26,000 పెంచండి అయ్యా. ఈరోజు స్కూల్లో పిల్లలను చేర్పించాలన్నా బుక్కులు తీపియాలన్నా చాలా ఖర్చులు అవుతున్నాయి. ఇవన్నీ లెక్కాచారం వేసుకుంటే కనీసం మా వేతనం చూసుకుంటే చాలా తక్కువ. ఇప్పుడు 15,000 వేతనం అంటే ఏ కార్మికుడు మీరు ఆలోచన చేయాలి. పిఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా ఇది కూడా మా అకౌంట్లలో ఉండటం లేదు, జీతాలు నెల కూడా పడడం లేదు అక్కడక్కడ. కనుక ఇంకనైనా ఈ గవర్నమెంట్ స్పందించి కనీస వేతనం 26,000 పెంచి లేదా ఈ ఇంజనీరింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో ఈ రోజు బాపట్ల ఆల్రెడీగా చూస్తున్నారు, పేపర్లకు వస్తానే కూడా పట్టి పట్టని ఉన్నారు. ఏమో వాళ్ళు ఇంజనీరింగ్ సెక్షన్.
గుర్తించాలి మౌలిక సదుపాయాలన్నీ, గుర్తించాలి ఇంజనీర్ కార్మికులకు ప్రభుత్వ పథకాలన్నీ
గుర్తించాలి, ఫోటో తీసుకోండి. వర్తించాలి,
పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను, అమలు చేయాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు, అమలు చేయాలి ప్రభుత్వ సంక్షేమ పథకాలు మున్సిపల్ కార్మికులకు, మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, అమలు చేయాలి సమాన పనికి సమాన వేతనం, సమాన వేతనం పెంచాలి.
పరిష్కరించాలి, పరిష్కరించాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మున్సిపల్ కార్మికుల వయోపరిమితి 62 ఏళ్లకు పెంచాలి. మున్సిపల్ కార్మికుల వయోపరిమితి 62 ఏళ్లకు. ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి. ఆప్కాస్ రద్దు చేసే ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి.
సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము, సమాన పనికి సమాన వేతనము.
సాల్వా కప్పుకునే.